ముంబై అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఓపెనర్ అలాగే ఆ జట్టు మాజీ కెప్టెన్ అయిన రోహిత్ శర్మ సెంచరీతో విరుచుకుపడ్డాడు. అయితే వరుసగా సిక్స్లు ఫోర్లు బాది అత్యద్భుతంగా రాణించాడు. అరవై మూడు బంతుల్లోనే నూట ఐదు పరుగులు చేశాడు. పదకొండు ఫోర్లు ఐదు సిక్స్లతో అబ్బా మైదానాన్ని ఒక ఊపు ఊపేశాడు. కానీ విజయ తీరాలకు మాత్రం జట్టును చేర్చలేకపోయాడు. అయితే మ్యాచ్ ముగిసిన అనంతరం ముంబై ఇండియన్స్ను గెలిపించలేదన్న బాధతో రోహిత్ మైదానాన్ని వీడాడు. అయితే భావోద్వేగంతో తలదించుకుని ఒంటరిగా డ్రెస్సింగ్ రూమ్కు పయనమయ్యాడు. సాధారణంగా మ్యాచ్ అనంతరం ప్రత్యర్థి ఆటగాళ్లతో పాటు తమ ప్లేయర్లకు కరచరణం చేసి బ్యాటర్లు గ్రౌండ్ నుంచి బయటకెళ్తారు. కానీ రోహిత్ మాత్రం అందంతా పూర్తయ్యే వరకు కూడా ఎదురు చూడకుండా ఎమోషనల్గా వెళ్ళిపోయాడు. కాగా ఇప్పుడు ప్రస్తుతం సోషల్ మీడియాలో ఇది వైరల్గా మారిపోయింది. ఫైటర్ అంటూ, ప్రౌడ్ ఆఫ్ you అంటూ అందరూ కూడా కామెంట్స్ పెడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.